ధరణి సాఫ్ట్వేర్లో లోపాలు, చెల్లింపుల మార్గంలో లొసుగుల ఆధారంగా కొన్ని ముఠాలు ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నాయి. నాటు ఈ సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు పోర్టల్ ధరణి, నేటి భూభారతి పోర్టల్లోని లోపాలను తమకు అనుకూలంగా మలుచుకుని కోట్ల రూపాయలు దోపిడీ చేశాయి. ఎవరికంటా పడకుండా మాల్వేర్ ఉపయోగించి పెద్ద ఎత్తున డబ్బులు దారి మళ్లించాయి. 4 రోజుల క్రిందట జనగామ జిల్లాలో బయటపడిన చిన్న అంశం ఆధారంగా తీగలాగితే రాష్ట్రమంతటా డొంక కదిలింది.
జనగామ జిల్లా కేంద్రంలోని ప్రైవేటు ఆన్లైన్ కేంద్రాల ద్వారా భూభారతి పోర్టల్లో సాగు భూముల రిజిస్ట్రేషన్లకు చెల్లించాల్సిన సొమ్ము పక్కదారి పడుతున్నట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. వీరికి యాదగిరిగుట్టకు చెందిన ఓ ఆన్లైన్ సెంటర్ నిర్వాహకుడు సహకరిస్తున్నట్లు తేల్చారు. ఈ ఉదంతంపై జనగామ తహసీల్దారు పోలీసులకు ఫిర్యాదు చేయగా తీగలాగితే డొంకంతా కదిలింది. నాటి ధరణి, నేటి భూభారతి పోర్టళ్ల వేదికగా సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యుటేషన్లు, గిఫ్ట్ డీడ్ తదితర లావాదేవీలను కొందరు దోపిడీకి అడ్డాగా మార్చుకున్నారు. రైతులు భూ రిజిస్ట్రేషన్ కోసం ఆన్లైన్ సెంటర్కు వస్తుంటారు. వారి భూ సర్వే నెంబరు ఆధారంగా ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లిస్తుంటారు. వారు చెల్లించే మొత్తాన్ని ఆన్లైన్ కేంద్రాల నిర్వాహకులు ప్రభుత్వ ఖజానాలో జమ కాకుండా సాఫ్ట్వేర్ ఉపయోగించి కొల్లగొడుతున్నారు. లక్షకు 10,000 మాత్రమే ప్రభుత్వ ఖజానాకు చేరేలా చేసి మిగిలిన మొత్తాన్ని దారి మళ్లిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ధరణి డేటాను కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ ఇన్ఫర్మేటిక్ సెంటర్కి మార్చింది. దీనిలోని లొసుగులను వాడుకున్న ఆన్లైన్ నిర్వాహకులు ఇప్పటి వరకు 48 కోట్ల రూపాయలు దారి మళ్లించారు. ఇందులో రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లాలకు చెందిన లావాదేవీలే ఎక్కువగా ఉన్నట్లు రెవెన్యూ అధికారులు వెల్లడించారు. ధరణి పోర్టల్ ఏర్పాటైనప్పటి నుంచి రైతులు ఎంత చెల్లిస్తున్నారు, ఎన్ని లావాదేవీలు జరుగుతున్నాయని వివరాలను గుర్తించే ఆడిటింగ్ లేకపోవడంతో నిందితులు దోపిడీకి పాల్పడినట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ ధరలున్న భూముల లావాదేవీల విషయంలో పెద్ద ఎత్తున దోపిడీ జరిగినట్లు తెలుస్తోంది. ఇందులో పలువురు పెద్దలు తెర వెనుక ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. గత 6 ఏళ్ల నుంచి ఈ తతంగం నడుస్తున్నట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. ఇప్పటి వరకు 4,800 లావాదేవీల్లో సొమ్ము దారి మళ్లినట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. అత్యధికంగా రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో జరిగినట్లు అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారంలో కొందరు రెవెన్యూ అధికారుల పాత్ర కూడా ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత ప్రింట్ అయ్యే డీడ్ పత్రాలపై భూమి మార్కెట్ విలువ, చెల్లించాల్సిన ఛార్జీ మొత్తం, రైతు చెల్లించిన వివరాలన్నీ ప్రచురితమవుతాయని సీసీఎల్ఏ అధికారులు చెబుతున్నారు. పోర్టల్ నుంచే ఆటోమేటిక్ ద్వారా వచ్చే పత్రంపై తహసీల్దారు సంతకం చేస్తారు. అప్పుడు గుర్తించే వీలున్నా ఎందుకు గుర్తించలేదనే అంశంపై విచారణ చేస్తున్నారు. ఈ విషయంపై అప్రమత్తమైన రెవెన్యూ శాఖ ఇప్పటికే పలు జిల్లాలకు చెందిన లావాదేవీల దస్త్రాలను తనిఖీ చేస్తున్నట్లు సమాచారం. భూభారతి ద్వారా జనగామలో నిధులు పక్కదారి పట్టడంపై నివేదిక సమర్పించాలంటూ ప్రభుత్వానికి లోకాయుక్త జస్టిస్ రాజశేఖర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. జనగామ జిల్లాలో ఒకే రోజు 8 లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీలను పక్కదారి పట్టించిన విషయం పత్రికలు, టీవీలో ప్రసారం కావడంతో లోకాయుక్త సుమోటోగా తీసుకుంది.
భూభారతి పోర్టల్ ద్వారా జరిగిన చెల్లింపుల్లో ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టిన కేసులో జనగామ, వరంగల్ సీసీఎస్ పోలీసులు కూపీలాగుతున్నారు. యాదగిరిగుట్టకు చెందిన ప్రధాన నిందితుడు అదే ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులతో కలిసి దందాకు తెరతీసినట్లు సమాచారం. ఇతను పోలీసుల విచారణలో పలు కీలక విషయాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై స్పందించిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెరవెనుక ఎంతటి వారున్నా వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ధరణి పోర్టల్లోని లొసుగులను ఆధారంగా చేసుకుని కొందరు దోపిడీకి పాల్పడుతున్నట్లు గుర్తించామన్నారు. అందుకే భూభారతి పోర్టల్లో ఈ ఆడిటింగ్ తీసుకొచ్చామన్నారు. ధరణిలో అసలు ఆడిటింగ్ లేదన్నారు. ప్రతి డాక్యుమెంటును వడపోస్తున్నామని, నిందితులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు రెవెన్యూ అధికారుల పాత్రపై విచారణ జరుగుతోందని పొంగులేటి తెలిపారు.